ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్యపై ఆరోపణలు చేసిన ప్రతిపక్ష నాయకులు పత్తా లేకుండా పోయారన్న కాంగ్రెస్ నాయకులు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలయ ఉద్యోగుల బదిలీల విషయంలో అవినీతికి పాల్పడినట్టు ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్ష నాయకులు నిరూపించడానికి వైకుంఠ ద్వారం వద్దకు రాకపోవడం చూస్తేనే వాళ్ళు చేసే ఆరోపణలు అబద్ధమని తెలుస్తుందన్నారు యాదగిరిగుట్ట కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే ఐలయ్య ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, తాము వైకుంఠ ద్వారం వద్ద ప్రమాణం చేస్తున్నామని ప్రతిపక్ష నేతలు కూడా ప్రమాణం చేయాలని కోరారు. కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికే ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎమ్మెల్యే చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్ష నేతలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు.
ఉద్యోగుల బదిలీ గురించి మొన్న మాట్లాడిండు. ఏమనంటే గత ఆరు నెలలు వాయిదా వేయమని చెప్పి చెప్పిండు. దానికి బీజేపీ టీఆర్ఎస్ నాయకులు ధర్నాలు రాస్తారోకోలు నిన్న చేసిర్రు. నిన్న చేసిన దానికి మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పినాం. మేము చెప్పింది ఏంటంటే, మేము చెప్పింది అవినీతి జరిగినా మేము వాయిదా వేయమన్నది వాస్తవం కాదని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వాళ్ళు నిన్న రాస్తారోకో చేసి ఈ అవినీతి మీద వాయిదా వేయ దాని మీద కుంభకు రెండు కోట్ల రూపాయలు కుంభకోణం చేసిరని చెప్పి మన బీజేపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు మాట్లాడిండు. ఎంతవరకు సమంజసం? గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా దేవస్థానం ఉద్యోగులు ఎక్కడా కూడా ట్రాన్స్ఫర్ కాలేదు. మరి అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది. ఇక్కడ స్టేట్లో బీఆర్ఎస్, అక్కడ సెంట్రల్ బీజేపీ, రెండు ప్రభుత్వాలు వాళ్ళే ఉన్నాయి. మరి ఆ రోజు మరి ఎన్ని కోట్ల ముడుపులు ముట్టినాయో వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే ఈ ముడుపుల కేసు అంటున్నారు కదా, కేవలం పది నెలలు మాట్లా మా పది నెలలు మాత్రం ఎమ్మెల్యే అయ్యి గవర్నమెంట్ వచ్చింది. పది నెలల గవర్నమెంట్ వస్తే ఈరోజు ముడుపులు మాట్లాడుతున్నారు. పదేళ్ళు మీరు ఎన్ని ఓట్ల ముడుపులు విప్పారో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మాటలు మాట్లాడాలి. ఎందుకంటే గతంలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ తోటి, ఎందుకంటే రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఉద్యోగ అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పిన చెప్పింది చేస్తారు కాబట్టి వాళ్ళ అధికారులు చెక్కు చేతలు ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ వైటీడీ అధికారులు ఇక్కడ యాదగిరి టెంపుల్గా ఈవో రిటైర్మెంట్ అయిన ఈవోని పెట్టి పది సంవత్సరాలు అధిక పరిపాలన సాగించారు. అక్కడ కేసీఆర్ గారు కూడా అక్కడ రిటైర్డ్ అయిన అధికారులతో ఐఏఎస్ ఐపీఎస్లతోటి అధికారం సాగించారు. మరి అప్పుడు యాదగిరి రాలేదా బీజేపీ వాళ్ళకు? సెంట్రల్ ప్రభుత్వం ఉంది. సెంట్రల్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి రిటైర్డ్ అయిన అధికారులను ఎలా ఎలా పరిపాలన చేస్తారని చెప్పి ఆ రోజు ఎందుకు ధర్నాలు చేయలేదు, ఆ రోజు ఎందుకు రాస్తారోకోలు చేయలేదు? ఈ రోజు కేవలం ఒక స్థానిక ఉద్యోగులను ఒక ఆరేళ్ళు వాయిదా అయిందంటే ధర్నాలు రాస్తారోకోలు ఇవన్నీ జరుగుతున్నాయి.
మరి ఆ రోజు ఒక రాష్ట్రాన్ని రిటైర్డ్ అధికారులు పరిపాలిస్తుంటే ఆ రోజు ఎందుకు యాదకి రాలేదని చెప్పి ఈ ప్రజా ప్రజాముఖం మనం అడుగుతున్నాం. రేపు ఏదైనా సరే అవినీతి అని చెప్పి అంటున్నారు కదా, అవినీతి మేము చేయలేదని చెప్తున్నాం. చేసినట్టు కూడా ఈరోజు పాదాల కాడికి వచ్చినాం. ఇక్కడ పాదాల కాడ కొబ్బరికాయ కొట్టి మేము పాదాల సాక్షిగా మా ఎమ్మెల్యే గారు అవినీతి చేయలేదని చెప్పి నిరూపిస్తున్నాం. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఉన్నారు కదా, మీ అందరూ కూడా వచ్చి ఈరోజు మా సవాల్ విసిన సవాల్ను నిరూపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే అవినీతి అని చెప్పి అంటుండు, పది నెలలు ఎమ్మెల్యేలు అవినీతి చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన గతంలో ఎమ్మెల్యే కాకముందుకే ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకు, పేదవారికి ఇల్లు కానివ్వండి, మరి పేదవారికి నిత్యావసర సరుకులు కానివ్వండి, ఎన్నో చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాంటి ఎమ్మెల్యేను ఇట్లాంటి నీచమైన పరిస్థితి మాటలు మాట్లాడితే ఎవరు సహించలేదు, ఊరుకునే ఊరుకునే లేదు. మళ్ళొక్కసారి ఇటువంటి రిపీట్ అయితే మాత్రం మంచిగా ఉండని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పి కోరుకుంటున్నాను.
తరఫున సవాల్ విసిరినాం. వైకుంఠ ద్వారం వద్ద ఉదయం తొమ్మిది గంటలకు మేము వస్తాం. ఎవరైతే డబ్బులు తీసుకొని మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేసిరో వాళ్ళు కమాన్ కాడికి రండి, మరి అక్కడనే చూసుకుందాం అనే దాని మీద మేము గంట సేపు నుంచి ఇక్కడ మేము వంద మంది మేము ఇక్కడ పట్టణ పార్టీ తరఫున మేము ఇక్కడ కమాన్ కాడ ఉన్నాం. మరి ఇప్పటి వరకు కూడా మేము సవాల్ విసిరినట్టుగా మరి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కూడా ఎవరి టెంకలు రాలేదు. వాళ్ళు మరి ఇన్ని సంవత్సరాల పీరియడ్లో మరి దేవస్థానానికి సంబంధించి మరి ఇక్కడ సదుపాయాలు కల్పించాలని మరి గతంలో పది సంవత్సరాలు ఈవో ఉన్న ఏనాడు ధర్నా చేయని వాళ్ళు మరి ఈరోజు మా ఎమ్మెల్యే గారు మరి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడలేక ఓర్వలేక ఏదో ఒక పుణ్యానికి వచ్చిన మాటలు నోట్లకెళ్ళి వస్తున్నాయని ఏదో ఒక రకంగా ఆయనను కించపరచాలనే ఉద్దేశంతో డబ్బులు తీసుకున్న దాని మీద మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఖబర్దార్, మళ్ళీ అటువంటి మీరు ప్రయత్నాలు చేసినా మీరు ధర్నాలు చేసినా చేయబోతున్నా మేము ఖచ్చితంగా డైరెక్ట్గా అడ్డుకుంటాం, డైరెక్ట్గా అడ్డుకుంటాం. ఇప్పటికైనా మానుకొని ఎమ్మెల్యే చేసినటువంటి పనులలో మీరు కూడా భాగస్వాములై ఇంకెలా అభివృద్ధి చేయాలి, నష్టపోయిన వారికి ఎలాంటి వాళ్ళకి లాభం చేయాలనే దాని మీద ఆలోచన చేయండి తప్ప మీ పార్టీకి లాభం వచ్చినట్టుగా ఎమ్మెల్యే గారు మీరు చేస్తే ఇవాళ సిగ్గు పోయింది మీది. ఇవాళ గంట సేపు మేము ఇక్కడ మరి మీరు ఒక్కరు కూడా పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు రాలు. మీరు కనీసం ఒక మీటింగ్ పెట్టాలంటే ఒక గంట సేపు కావాలి, నాలుగు ఊర్లకి వెళ్ళి నలుగురు రావాలంటే ఒక గంట సేపు టైం పడుతుంది. మరి మేము నిన్న విసిరినాము, ఇప్పటి వరకు ఒక్కటి గతిలేడు. ఇకనైనా మానుకోండి, ఎమ్మెల్యే గారి మీద అసభ్యకరమైన మాటలు మీరు అంటే మాత్రం మా పట్టణ పార్టీ తరఫు నుంచి మేము ఊరుకునే లేదు. ఖబర్దార్.
సోషల్ మీడియా నరేష్ మాట్లాడతాం. సోషల్ నిన్న ఏదైతే మా పట్టణ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు సవాలు విసిరాం. ఆ సవాల్కు స్వీకరించి వారిని రమ్మని కోరడం జరిగింది. మరి మేము తొమ్మిది గంటల నుంచి ఈ సమయం వరకు కూడా మా పట్టణ పార్టీ ఆధ్వర్యంలో కమాన్ దగ్గర వేచి ఉన్నాము. సవాలు విసిరినాం. మరి మొన్న రెండు రోజుల నుంచి ఆగమాగం గద్దర గద్దర గందరగోళంగా మాట్లాడుతున్న బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఒక్కరంటే ఒక్కరు కూడా మా సవాలు స్వీకరించి కానీ వాళ్ళు మాట్లాడిన మాటలకు కట్టుబడి కానీ ఇక్కడ రాకపోవడం నిజంగా సిగ్గుమాలిన చర్య. ఏదైనా మాట్లాడే ముందు మన అర్హత, మన స్థాయి, మాట్లాడే మాటలలో నిజాలను నిరూపించగల శక్తి ఉన్నవాడైతేనే మాట్లాడాలి. ఈ ఎట్లుందంటే బీజేపీ వాళ్ళది కొత్త పిచ్చగాని కంటే పొద్దురు కదంట, గట్లుంది బీజేపీ వాళ్ళ ముచ్చట. ఇకనైనా ఈ చిల్లర మాటలు మాట్లాడకపోతే మిమ్మల్ని స్థానికంగా వ్యక్తులే చీకొట్టుకునే అవసరం ఉండదు. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.